Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో royya gongura ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ రొయ్య గోంగూరని వేసుకొని తింటే టేస్ట్ అద్రిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక 8 వరకు పచ్చిమిరపకాయలను తీసుకొని ఒక గుప్పెడు గోంగూరను తీసుకొని ఒక చిన్న మీడియం సైజ్ టమాటాను వేసుకొని అలాగే కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని గోంగూరని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోనే మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను, నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఈ రొయ్యలను వేసుకొని అందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని రొయ్యలోని వాటర్ వచ్చి ఇంకిపోయేలాగా వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల రొయ్యలు అనేవి నీచు వాసన పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా రొయ్యల నుంచి వాటర్ వచ్చి ఇలా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనకి గోంగూర కూడా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరను కూడా పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. గోంగూరని మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీ వేసుకుంటే కంటే కూడా ఇలా పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకున్న గోంగూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఎనుపుకొని గోంగూరని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ royya gongura కోసం ఒక కళాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలను వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే మీడియం సైజు 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఇలా కలుపుకుంటే ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ని మెత్తగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో అప్పుడే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు పోయి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్, కారం అనేది మీ స్పైసీనెస్కి తగినట్టు వేసుకోండి. ఆల్రెడీ మనం గోంగూరలో వేసుకున్నాం కాబట్టి నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్నర వరకు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా మసాలాను మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న మసాలాలో మనం ఇందాక రొయ్యలను ఉడికించుకున్నాం కదా, ఈ రొయ్యలను కూడా ఇప్పుడు మొత్తం వేసుకోవాలి. వేసుకుని రొయ్యలకి ఈ మసాలా అనేది బాగా పట్టేలాగా మొత్తం ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఎనిపి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మొత్తం ఒకసారి చక్కగా కలిసేలాగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూర రొయ్యలు అనేవి బాగా కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఫ్లేమ్లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూరను చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అయ్యే వరకు ఇలా మనం ఈ కర్రీని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గోంగూర రొయ్యల కర్రీ అనేది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా వాటర్ వేసుకొని ఈ కర్రీ అనేది దగ్గర పడే వరకు చక్కగా ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం వేసుకొని అలాగే ఒక అర టేబుల్ స్పూన్ అంతా గరం మసాలాను కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. నేను వేసుకున్నది క్లిప్ మిస్ అయిందండి. మీరు కొంచెం అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకున్నారంటే గోంగూర రొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర రొయ్యలను వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా తయారు చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.